విశ్రాంతి కోసం బ్రేక్ తీసుకొని వెకేషన్ కోసం విదేశాలకు వెళ్ళినటువంటి మెగాస్టార్ చిరంజీవి గారు హైదరాబాద్ చేరుకున్నారు. ఈ సందర్భంగా బాలకృష్ణ గారు అసెంబ్లీ వేదికగా చేసినటువంటి వ్యాఖ్యలపైన మీడియా అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానం ఇవ్వకుండా చిరంజీవి గారు కేవలం నేను చెప్పాల్సింది చెప్పాను అంటూ ముందుకు కదిలారు. అయితే నిజానికి బాలకృష్ణ గారు చేసినటువంటి వ్యాఖ్యలపై చిరంజీవి గారు మొన్ననే ఒక లేఖ రాసినటువంటి సంగతి తెలిసిందే కదా. అయితే ఆ లేఖ ద్వారానే తాను చెప్పదలుచుకున్నటువంటి విషయాన్ని ఇప్పటికే స్పష్టం చేశానని చిరంజీవి పరోక్షంగా తెలిపినట్టయింది. అందుకే తాజాగా ఈ అంశం పైన మళ్ళీ మాట్లాడేందుకు ఆయన ఆసక్తి చూపలేదని తెలుస్తోంది. మరి ఈ పరిణామం సినీ వర్గాల్లో కూడా చర్చనీయాంశంగా మారిపోయింది. ఇప్పుడు బాలకృష్ణ గారు కొద్ది రోజుల క్రితం అసెంబ్లీలో మాట్లాడుతూ మెగాస్టార్ చిరంజీవిని ఉద్దేశించి వ్యంగ్యంగా ఆడారని మెగాస్టార్ చిరంజీవి లేఖ రాసినటువంటి సంగతి తెలిసింది. అయితే ఈ విషయం మీద మెగాస్టార్ చిరంజీవి అభిమానులు కూడా లేఖ విడుదల చేశారు. మరి ఈ విషయం పైన బాలకృష్ణ స్పందించి బహిరంగ క్షమాపణ చెప్పాలని కూడా డిమాండ్ చేశారు. అయితే ఎట్టకేలకు మెగాస్టార్ చిరంజీవి ఈ విషయం మీద మరోసారి స్పందిస్తారని భావించారు మీడియా. కానీ అట్లా భావించినటువంటి మీడియాకి షాక్ ఇస్తూ ఆయన చెప్పాల్సింది చెప్పానంటూ స్పందించకుండానే వెళ్ళిపోవడం గమనార్హం. నమస్తే.